ఇక కళ్ళజోడు అవసరం లేదు. స్మార్ట్ విజన్ I హాస్పిటల్లో ఎలాంటి I సర్జరీకైనా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఆగస్టు పదకొండు నుండి పంతొమ్మిది వరకు మాత్రమే.
వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఏపీ సీఎం chandrababu Naidu కెమెరా చేతపట్టి ఫోటోలు క్లిక్ మనిపించారు. ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఉండవల్లిలోని తన నివాసంలో వివిధ పత్రికలలో పనిచేస్తున్న ఫోటో జర్నలిస్టులు ముఖ్యమంత్రిని కలిశారు. ఈ సందర్భంగా వారిని సీఎం ఆప్యాయంగా పలకరించారు. అనంతరం వారి చేతిలో ఉన్న కెమెరాను తీసుకుని స్వయంగా ఫోటోలు క్లిక్ మనిపించారు. మీడియాలో ఫోటోగ్రఫీ విభాగంలో విధులు చాలా కష్టతరమని chandrababu అన్నారు. సీఎం chandrababu కెమెరా చేతపట్టి స్వయంగా ఫోటో జర్నలిస్టులను ఫోటోలు తీశారు. అనంతరం వారందరితో కలిసి ఫోటోలు దిగారు. వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఈ రంగంలో ప్రతిభ చూపుతున్న వారిని ముఖ్యమంత్రి chandrababu అభినందించారు. నాణ్యమైన సేవలతో ఫోటోగ్రఫీ రంగం బాగుండాలని ముఖ్యమంత్రి ఆకాంక్షించారు. chandrababuను కలిసిన వారిలో తెలుగు, ఇంగ్లీష్ పత్రికలలో పనిచేస్తున్న సీనియర్ ఫోటో జర్నలిస్టులు ఉన్నారు. ప్రతి ఏడాది ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఫ్రెంచ్ శాస్త్రవేత్తలైన లూయిస్ డాగురే ఇంకా జోసెఫ్ నైస్ ఫోర్ ఇద్దరు కలిసి పద్దెనిమిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ఫోటోగ్రాఫిక్ ప్రాసెస్ని అభివృద్ధి చేశారు. ఈ పద్ధతికి డాగురో టైప్ అనే పేరు పెట్టారు. డాగురో టైప్ ప్రక్రియలో సెన్సిటివ్ ఉపరితలం నుండి కాంతిని ఉపయోగించి ఫోటోలను తీస్తారు. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ఫ్రెంచ్ ప్రభుత్వం డాగురో టైప్ ప్రక్రియకు పేటెంట్ హక్కులను అందించింది. అప్పటి నుండి ప్రతి ఏడాది ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని జరుపుతున్నారు. కాగా ఒకప్పుడు రీల్స్తో ఫోటోలు తీసే స్థాయి నుంచి ఇప్పుడు చిన్న మెమొరీ కార్డులో వందలాది ఫోటోలు తీసే స్థాయికి ఫోటోగ్రఫీ చేరుకుంది. అయితే ఇంతటి పరిజ్ఞానం వెనక ఎందరో శాస్త్రవేత్తల అధ్యయనాలు, పరిశోధనాలు, నిరంతరం కృషి దాగి ఉంది. అంతటి మహానీయులను ఒక్కసారి గుర్తు చేసుకోవడమే ఈ అంతర్జాతీయ ఫోటోగ్రఫీ దినోత్సవం ముఖ్య ఉద్దేశం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.